Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను తెలంగాణ వంట అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన snacksrecipe garelu ప్రిపేర్ చేస్తున్నాను. అదే అండి, billaappaalu అంటారు, chekkalu అని కూడా అంటారు. అబ్బో, దీనికి చాలానే పేర్లున్నాయి. మన తెలంగాణలో మాత్రం gareappaalu అని అంటాం. దానికోసం ఫస్ట్గా ధనియాలు ఇంకా వెల్లుల్లి ఇవి రెండు మిక్సీ జార్లో వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ ధనియాలు వెల్లుల్లి వేస్తే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి, తప్పకుండా ఇవి వేసుకోండి. ఆ తర్వాత పల్లీలని ఇలా రెండు ముక్కలుగా చేసుకోవాలండి. ఈ పొట్టంతా తీసేసి ఇందులో పల్లీలను బియ్యపిండిలో వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పల్లీలు ధనియాలు తయారు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి ఈ పాత్రలో వాటర్ వేసుకొని, వాటర్ వేడైన తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు, ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి వేసుకోవాలి. మీరు చేసుకునే పిండి క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు వేసుకోవాలి. నేను మాత్రం త్రీ కప్స్ బియ్యం పిండిని తీసుకున్నాను కాబట్టి వన్ కప్కి టూ టీ స్పూన్స్ కారం, టూ టీ స్పూన్స్ ఉప్పు నేను వాడతానన్నమాట. అంటే నేను మూడు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను కాబట్టి ఆరు టీ స్పూన్ల కారం, ఆరు టీ స్పూన్ల సాల్ట్ వేసాను. ఓకేనా? మీ రుచిని బట్టి ఉప్పు కారాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత నువ్వులు కూడా వేసుకొని, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని, బియ్యపిండి వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి శనగపప్పుని రెండు గంటల ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు కూడా తయారు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యపిండిలో శనగపప్పు, అలాగే కరివేపాకు, పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసుకోవాలి. ఇవి కొలత ఎలా తీసుకోవాలంటే, నేను పావు కేజీ పల్లీలు, పావు కేజీ శనగపప్పు, అలాగే పావు కేజీ నువ్వులు తీసుకున్నాను అన్నమాట. వన్ కేజీకి పావు కిలో నువ్వులు తీసుకోండి, పావు కేజీ శనగపప్పు నానబెట్టుకోండి, పావు కేజీ పల్లీలని తీసుకోండి. అలా అయితే మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసినా ఒకేలాగా వస్తాయి. ఇలా మెజర్మెంట్ ప్రకారం అయితే ఎప్పుడు చేసినా అదే టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్తో మంచిగా పిండి మంచిగా కలిపేసుకోవాలి. ఒక ముద్దలాగా చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోండి. చిన్న చిన్న బాల్స్లా పెట్టుకున్నామంటే ఒత్తేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలా అంతా తడిపేసుకోవాలి పిండి. ఫస్ట్ వేడి వాటర్లో ఉప్పుతేనే బియ్యపిండి మంచిగా ఉంటుందండి. పిండి తడిపినప్పుడు మంచిగా వస్తాయి, గారెలు చేసుకున్నప్పుడు కరకరగా ఉంటాయి. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసి పెట్టుకొని ఆ తర్వాత మనం గారెలు చేసుకునేది ఈ మిషన్ ఉంటుంది కదా, ఇందులో ప్లాస్టిక్ కవర్ వేసేసుకోవాలి అటు ఇటు. దానిపై కాస్త ఆయిల్ రాసేసి ఇలా ఒక్కొక్క ముద్దను తీసుకుంటూ ఒత్తేసుకోవాలి.
చూస్తున్నారు కదా, నేను ఈ వీడియోలో చూపించినట్టు ప్లాస్టిక్ కవర్ పెట్టేసుకోవాలి. దానిపైన కాస్త ఆయిల్ వేసేసి ఇలా తడుపుకున్న ముద్దని ఇలా ఒక్కొక్కటిగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా ఒత్తేసుకుంటూ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఒక వెడల్పాటి పెద్ద మూకుడు తీసుకోవాలండి. ఐరన్ మూకుడు ఐరన్ మూకుడు మాత్రమే వాడాలి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా గారెల్ని వేస్తూ రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వెడల్పాటి పెద్దగా ఉన్న ఐరన్ మూకుడు తీసుకున్నట్లయితే మనకు వేయడానికి వీలుగా ఉంటుంది. ఫ్రై చేసేటప్పుడైనా ఈజీగా మనం తిరిగేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఎన్ని కావాలంటే అన్నీ ఇలా ఒత్తేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఎంతో కరకరలాడే ఎంతో టేస్టీగా ఉండే గారెలు మీ సొంతమవుతాయి. అందరూ చేసే రెసిపీనే, కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్, అంతే కదా. నేను చేసే రెసిపీ మాత్రం ఇలా ఉంటుంది. ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక టేస్ట్ గురించి చెప్పక్కర్లేదు, అది చాలా బాగుంటాయండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, క్రిస్పీగా కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితేనే నేను నా ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? నోటిఫికేషన్ ద్వారా మీరు చూడవచ్చు.